దుగ్గిరాల పసుపు మార్కెట్ యార్డులో పసుపు ధరలు నిలకడగా నడుస్తున్నాయి. గత ఏడాది కంటే ఈ ఏడాది ధరలు స్వల్పంగా పెరగడంతో రైతులకు లాభసాటిగా ఉందని చెప్పొచ్చు. ప్రతిరోజు కడప, నంద్యాల, పోరుమామిళ్ల పరిసర ప్రాంతాల నుంచి రైతులు తమ సరుకులు తీసుకువచ్చి యార్డులో విక్రయాలు జరుపుతుంటారు. ఎకరానికి లక్ష పైబడి పసుపు సాగుకు పెట్టుబడి అవుతుందని, ప్రస్తుతం క్వింటా ధర పన్నెండు వేలు పైబడి పలకడంతో రైతులు లాభసాటిగా ఉంటుందని అంటున్నారు. ప్రతిరోజు మహిళ హమాలీలతో పాటుగా పురుష మాలీలు నూట ఇరవై మంది వరకు యార్డులో పనిచేస్తూ తమ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఏది ఏమైనా ఇంచుమించుగా పసిడితో పోటీగా పసుపు ధరలు పోటీ పడుతున్నాయి. సోమవారం యార్డులో నాలుగు వందల యాభై బస్తాలు క్రయ విక్రయాలు జరిగాయి. సరుకు కనిష్ట ధర పదివేల మూడు వందల నుంచి గరిష్ట ధర పన్నెండు వేల ఐదు వందలు పలుకగా, కాయ పదివేల మూడు వందల నుంచి గరిష్ట ధర పదకొండు వేల తొమ్మిది వందల పదకొండు రూపాయలు పలికాయి. ప్రస్తుతం యార్డులో రెండు వేల ఐదు వందల బస్తాలు పసుపు నిల్వలు ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఏది ఏమైనా మరో రెండు నెలల్లో కొత్త పసుపు రావడంతో ఈ ధరలు శుభసూచకంగా ఉన్నాయని అన్నదాతలు భావిస్తున్నారు.